శ్రీమాత్రే నమః. నమస్తేనండి. అందరూ బాగుండాలని, లలితా పరమేశ్వరి అమ్మవారి ఆశీస్సులు మనందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రేపే భాద్రపద అష్టమి. ఈ రోజున వారాహీదేవి అమ్మవారిని పూజించినట్లయితే ఎలాంటి ఆపదలైనా తొలగిపోతాయి మరియు ఎలాంటి కోరికలైనా కూడా నెరవేరుతాయి. కాబట్టి అంత మహిమగలది వారాహి అమ్మవారు. వారాహి అమ్మవారికి అష్టమి తిథి అన్నా శుక్రవారము అయినా కూడా లేదా పంచమి తిథిలో రోజుల్లోనైనా కూడా అమ్మవారిని భక్తి శ్రద్ధలతో ఎవరైతే పూజిస్తారో వాళ్ళు అనుకున్నటువంటి కోరికలన్నీ కూడా నెరవేరుస్తుంది మన అమ్మవారు. ఈ అమ్మవారికి కావాల్సిందల్లా కూడా భక్తి విశ్వాసము మాత్రమే. కనుక భక్తి శ్రద్ధలతో వారాహిమాతను ఎవరైతే నమ్మకంతో పూజిస్తారో వారికి ఉన్నటువంటి సకల దోషాలను మరియు కష్టాలను కూడా కడతీర్చి అమ్మవారు కోరుకున్నటువంటి కోరికలను తప్పనిసరిగా నెరవేరుస్తుంది. వారాహి అంటే భూదేవి అని అర్థము. పూర్వము హిరణ్యాక్షుడు భూదేవిని జలాల్లోకి తీసుకువెళ్ళినప్పుడు శ్రీ మహావిష్ణువు వరాహ రూపంలో అవతరించాడు. అలా రాక్షసుణ్ణి సంహరించి భూదేవిని రక్షించాడు. అలా స్వామి మీద ప్రేమతో అప్పుడు అమ్మవారు వారాహి రూపంలో అవతరించిందని, అందుకే భూదేవి వరాహస్వామి స్త్రీ రూపమని కొన్ని ధ్యాన శ్లోకాల్లో కూడా కనిపిస్తుంది. వారాహి అమ్మవారు అంటే మరి ఎవరో కాదు, సాక్షాత్తు ఆ శ్రీ మహాలక్ష్మి స్వరూపము. శ్రీ లక్ష్మీ సహస్రనామ స్తోత్రంలో వారాహి ధరణి ధ్రువ అనే నామం కూడా కనిపిస్తుంది. హయగ్రీవ స్వామివారు అగస్త్యులకు చెప్పిన వారాహి పన్నెండు నామాలు అత్యంత శక్తివంతమైనవిగా చెబుతారు. పంచమి సమయ సంకేత దండనాద వారాహి సంకేత పోత్రిణి శివ మహాసేన వార్తాలి అగ్రిగ్ని ఆజ్ఞాచక్రేశ్వరి అనే పన్నెండు నామాలుగా పిలుస్తూ ఉన్నారు. కాబట్టి ఈ పన్నెండు నామాలను ప్రతిరోజు కూడా పదకొండు సార్లు పఠిస్తే అద్భుతమైన ఫలితాలను పొందవచ్చును. ముఖ్యంగా ఈ అష్టమి తిథి మరియు శుక్రవారము మరియు పంచమి తిథులలో అమ్మవారికి చాలా ఇష్టమైనటువంటి రోజులు. కాబట్టి ఈ రోజుల్లో పన్నెండు నామాలతో అమ్మవారిని ఎవరైతే భక్తి శ్రద్ధలతో పూజిస్తారో మరియు అమ్మవారి మీద నమ్మకంతో పూజిస్తారో వాళ్ళు కోరుకున్నటువంటి కోరికలను తప్పనిసరిగా నెరవేరుస్తుంది అమ్మవారు. ఈ రోజున వారాహిదేవి అమ్మవారి పూజా విధానం ఏంటి అంటే, ఎన్ని పూజలు పరిహారాలు చేసినా కూడా మీ కోరిక తీరడం లేదు అని అనుకునేవారు మూడు అక్షరాల బీజమంత్రాన్ని అనుకుని చూడండి, పది నిమిషాల్లో తీరిపోతుంది. కనుక లక్ష్మీ స్వరూపమైనటువంటి వారాహిదేవిపై నమ్మకం ఉంచి మంత్రాన్ని జపించండి. ఓం ఐం క్లీం సౌ అనే మంత్రాన్ని పదకొండు సార్లు లేదా ఇరవై ఒక్క సార్లు ఇలా ఎన్నిసార్లైనా కూడా జపించవచ్చును. ఇలా చేయడం వల్ల మీకున్నటువంటి సమస్యలకు చక్కటి పరిష్కారం దొరుకుతుంది. కాబట్టి ఏదో ఒక రూపంలో మీ సమస్య తొలగిపోతుంది.
అమ్మవారికి అష్టమి తిథి కలిసి వచ్చిన రోజు కాబట్టి ఈ రోజున ఆరు గంటల నుంచి పదకొండు గంటల లోపు దీపము, ధూపము, నైవేద్యము భక్తి శ్రద్ధలతో అమ్మవారి పూజ చేసుకుని మూడు లవంగాలు అరచేతిలో తీసుకుని ఈ మంత్రాన్ని ఇరవై ఆరు సార్లు అనుకోండి. కనుక మీరు ఏమి అనుకుంటే వెంటనే తీరుతుంది. పైన చెప్పినటువంటి ఈ మంత్రాన్ని తప్పులు లేకుండా ఎవరైతే చదువుతారో తప్పకుండా వాళ్ళ కోరికలు నెరవేరుతాయి. దృష్టి, చెడు దృష్టి, ఎదుటివారి శాపం వంటివి తల తగలకుండా ఉండేందుకు ఈ రోజున అంటే అష్టమి తిథి, పంచమి తిథి మరియు శుక్రవారము ఈ రోజుల్లో అమ్మవారిని తప్పనిసరిగా పూజించాలి. ఈరోజు అమ్మవారికి చాలా ఇష్టమైనటువంటి రోజులు. మరియు శుక్రహోరలో ఈ పరిహారం చేస్తే కష్టం అనే మాటకు చోటు ఉండదు. ఈ పరిహారం చేసినట్లయితే వెంటనే మీ సమస్యలు తొలగిపోతాయి. మరియు తెల్ల ఆవాలు ఒక చిన్న క్లాత్లో, అంటే ఆ క్లాతు ఏ రంగైనా పర్వాలేదు, ఒక క్లాత్ తీసుకొని ఆవాలు అందులో వేసుకొని మూట కట్టుకోవాలి. ఇప్పుడు ఒక మట్టి ప్రమిద తీసుకొని ఆ ఆవాల మూట అందులో పెట్టి మంచు నూనెతో దీపారాధన చేయాలి. అంటే మీరు ప్రతిరోజు కూడా ఏ నూనెతో అయితే దీపారాధన చేస్తారో ఆ నూనెను ఉపయోగించవచ్చును. ఈ దీపారాధన ఇంటి బయట లేదా టెర్రస్ మీద చేసుకోవాలి. దీపం వెలిగే అంతసేపు కూడా అక్కడ కూర్చుని నీకున్నటువంటి ఏ సంకల్పమైతే ఉందో అది నెరవేరాలి అని కోరుకోవాలి. అన్ని కష్టాల నుంచి విముక్తి పొందడానికి ఈ పరిహారం చేసుకోండి. ఆ తర్వాత ఆ ప్రమిదను పూజా మందిరంలో వాడకూడదు. పరిహారాలు చేసేటప్పుడు అప్పుడు వాడుకోవచ్చును. మరియు తెల్ల ఆవాలను సాంబ్రాణిలో వేసి ఇంట్లో ఉన్నటువంటి నెగటివ్ ఎనర్జీ కూడా పోతుంది. అంటే పెద్ద పెద్ద యాగాల్లో ఈ తెల్ల ఆవాలను వేస్తూ ఉంటారు. ఆ అందుకే ఆ ఫలితం వస్తుంది. వారాహిదేవి పన్నెండు నామాలు అత్యంత శక్తివంతమైనవి. ఎందుకంటే వారాహి అమ్మవారు కూడా సప్తమాతృకల్లో ఒకరు. కొన్ని ప్రాంతాల్లో జరిగే పద్ధతి, ఈ పద్ధతిని కొన్ని పుస్తకాల్లో రాయడం కూడా జరిగింది. అయితే ఎక్కువ మంది పాటించే పద్ధతి దేవిని పన్నెండు నామాలు అత్యంత శక్తివంతమైనవిగా చెబుతారు. పంచమి సమయ సంకేత, దండనాథ, వారాహి సంకేత, పోత్రిణి, శివ, మహాసేన, వార్తాళి, అరిగ్ని, ఆజ్ఞాచక్రేశ్వరి అనే ఈ పన్నెండు నామాలుగా కొలుస్తూ ఉంటారు. ఈ పన్నెండు నామాలను ప్రతిరోజు కూడా పదకొండు సార్లు పఠిస్తే కోరుకున్నటువంటి కోరికలు వెంటనే నెరవేరుస్తుంది మన వారాహి అమ్మ. పురాణాల ప్రకారము ప్రస్తుతం ఉన్న కల్పము శ్వేతవరాహ కల్పము. అయితే కల్పము అంటే ఆరు మన్వంతరాలు. ఒక మన్వంతరము అంటే ముప్పై కోట్ల అరవై ఏడు లక్షల ఇరవై వేల సంవత్సరాలు. శ్వేతవరాహ స్వామి మూలమే శ్వేతవారాహిదేవి. ఈ శ్వేతవారాహిదేవి అయితే పూజిస్తారో వాళ్ళకున్నటువంటి భూ వివాదాలు మొత్తం కూడా తీరిపోతాయి. ఈ రోజున అమ్మవారిని ధ్యాన శ్లోకం చదువుకొని వారాహి అమ్మవారి అష్టోత్తరాలు, స్తోత్రాలు, సహస్రనామాలతో మీ శక్తిని బట్టి పూజ చేసుకోవచ్చును. ఈ అమ్మవారి పూజను రాత్రి ఏడు గంటల తర్వాత చేసుకుంటే చాలా మంచిది. ఎందుకంటే ఈ అమ్మవారు రాత్రి దేవత కాబట్టి మీ ఓపికను బట్టి వేకువజామున నాలుగు గంటల వరకు కూడా పూజ చేసుకోవచ్చును. అమ్మవారికి అష్టమి, పంచమి తిథి మరియు శుక్రవారము, మంగళవారంలోనూ పూజ చేసుకోవచ్చును. ఎందుకంటే ఈ రోజులు అమ్మవారికి చాలా ఇష్టమైన రోజులు. మనం ఇప్పుడు పూజా విధానం గురించి తెలుసుకుందాము. ఆ అమ్మవారి ఫోటోని సిద్ధం చేసుకోవాలి. అయితే చాలామంది అమ్మవారి ఫోటో పెట్టుకోవచ్చా లేదా అనే సందేహం రావచ్చు. చాలామంది ఫోటో పెట్టుకోవచ్చునని మహాపండితులు చెబుతున్నారు. ఇంతకీ దీపం ఎలా పెట్టాలి అంటే పంచముఖ దీపాన్ని పెట్టాలి. ఎందుకు అంటే పంచముఖ దీపము ఒక పెద్ద వత్తి తీసుకుని దానితోనే ఐదు దీపాలు చేయాలి. ఇంకొక పద్ధతి కార్యసిద్ధి దీపము. ఈ దీపాన్ని ఎలా చేయాలి అంటే ముందుగా ఒక విస్తరాకు తీసుకుని దానిలో బియ్యం పోసి కొబ్బరికాయ పగలగొట్టి నీళ్లు పారబోసి కొబ్బరికాయని పసుపు కుంకుమ పెట్టి అందులో నెయ్యి వేసి దీపారాధన చేయాలి. అయితే నెయ్యి లేకపోతే నువ్వుల నూనె కూడా వాడుకోవచ్చును. మరియు దీపానికి పూలు, తాంబూలము, ధూపము, పండ్లు పెట్టి అమ్మవారి ముందు పెట్టాలి. ఒకవేళ వారాహి అమ్మవారి ఫోటో లేకపోయినా సరే ఈ దీపాలనే అమ్మవారిగా భావించి పూజ చేసుకోవచ్చును. ఎవరికి నచ్చినట్లుగా వాళ్ళు ఇష్టానుసారంగా పూజిస్తే అరిష్టాలు తప్పవు. అంటే ఈ దీపారాధన చేసే విధానానికి సంబంధించి అనేక పుస్తకాల్లో ఉన్నాయి. కొబ్బరికాయలో నెయ్యి వేసి దీపారాధన చేస్తే అనుకున్నటువంటి కోరిక సిద్ధిస్తుందని అంటారు. అయితే ముందుగా పసుపు గణపతికి పూజ చేయాలి. విధానం ప్రకారము శ్రీ సూక్త విధానం ప్రకారము షోడశోపచార పూజ చేసుకోవచ్చును. అలా పూజ తర్వాత స్తోత్రాలు, అష్టకాలతో పారాయణం చేసుకోవచ్చును. మరియు వారాహి, ప్రత్యంగిర లాంటి ఉగ్రదేవతలను పూజించేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. మీకు పూజ చేసుకోవడం చేతనైతేనే షోడశోపచార పూజ చేసుకోవచ్చును. అలా కాకుండా ఇష్టానుసారంగా పూజిస్తే అనుకున్నది జరగకపోగా అరిష్టాలు జరుగుతాయి. కాబట్టి సరైన గురువును సంప్రదించి ఆయన చెప్పినట్లుగా పూజిస్తే చాలా మంచిది. స్తోత్రాలు, నామాలతో పుష్పాలు సమర్పించి పూజ చేసుకోవచ్చును. అమ్మవారికి ఇష్టమైనటువంటి పూలు తెల్ల తామర లేదా గులాబీలు, చామంతులు, ఏ పూజ పూజలతోనైనా కూడా పూలతోనైనా కూడా చేసుకోవచ్చును. మీకు స్తోత్రాలు చదవడం కూడా రాకపోతే ఓం వారాహి నమః అనుకుంటూ పూజ చేసుకోవచ్చును. మరియు అమ్మవారికి నైవేద్యం ఏం పెట్టాలి అంటే ఈ అమ్మవారికి ఏమైనా నైవేద్యం పట్ట పెట్టవచ్చును.
ఎక్కువగా దానిమ్మ గింజలు, బెల్లము పొంగలి, చక్కెర పొంగలి, గేదె పాలు లేదా పాలతో తయారు చేసినటువంటి పెరుగన్నము కూడా పెట్టవచ్చును. ఇలా వారిని భక్తి శ్రద్ధలతో పూజించాలి. వారాహిదేవిని పూజించేటప్పుడు ఇతరులపై కోప్పడకూడదు, ఇతరుల నాశనాన్ని కూడా కోరుకోకూడదు. బాగుండాలి, మనతో పాటు అందరూ బాగుండాలి అనే ఉద్దేశంతో పూజ చేయండి. అమ్మవారికి పంచముఖ దీపము పూజకు చాలా ముఖ్యమైనది. అంటే వారాహి మాత సప్త మాతృకల్లో ఐదవ మాతృక, ఆమె పంచమీ తల్లి. పంచమీ దీపం వెలిగిస్తే పంచమహాపాపాలు కూడా తొలగిపోతాయి. కనుక పూజ చేసేటప్పుడు పసుపు రంగు, ఎరుపు రంగు, నీలం రంగు దుస్తులు ధరించి పూజ చేస్తే మనకు ఏ ఆటంకాలైనా కూడా తొలగి శత్రువుల నుంచి భయం వంటివి తొలగిపోతాయి. కాబట్టి ఈ అష్టమి తిథి రోజున అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజించి అమ్మవారి కరుణా కటాక్షాలు అందరికీ లభించాలని కోరుకుంటూ మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. నమస్కారం.